New Fashion Era for lease or sale. For more details contact 9966116399.
Hi, welcome to Kiran TV. నేను మీ పవన్. చాలామంది షార్ట్ ఫిల్మ్ మేకర్స్ ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో, ఇప్పుడున్న యూట్యూబ్ ఛానల్స్లో మనం చూస్తూ ఉంటాం. కొన్ని వందల వేల షార్ట్ ఫిల్మ్స్ మనం రెగ్యులర్గా చూసినా కూడా వాటిల్లో కొన్ని మాత్రమే మనల్ని ఇంప్రెస్ చేస్తాయి కదా. అలాంటి ఒక ఇంప్రెస్ చేసిన షార్ట్ ఫిల్ము నాకు కూడా నచ్చింది. ఆ టీంని కూడా నేను మన కిరణ్ టీవీకి పిలవడం జరిగింది. అయితే ఫస్ట్ చూసినప్పుడు ఫస్ట్ కిస్ అని ఉంది షార్ట్ ఫిల్మ్లో. ఇట్స్ మరి ఒక సి గ్రేడ్ షార్ట్ ఫిల్మ్ ఏమో అని చెప్పి నేను స్క్రోల్ చేసేసా. తర్వాత మా టీం వాళ్ళు కొంతమంది లేదండి ఏదో టాపిక్ వచ్చినప్పుడు ఏంటి టైటిల్స్ ఏంటి అదేంటి అంటే, లేదండి ఒకసారి మీరు మొత్తం ఓవరాల్గా చూడండి అన్నారు. చూసినప్పుడు నాకేమనిపించిందంటే ఫస్ట్ కిస్ అనేది జస్ట్ ఆడియన్ని అట్రాక్ట్ చేయడానికి, వాళ్ళని పుల్ చేయడానికి మాత్రమే. But the end of the short film they have given a good message అనిపించింది నాకు. సో జెన్యున్గా నా ఫీలింగ్ ఇది కాబట్టి ఈరోజు అందులో నటీనటులుగా చేసిన కార్తీక్ అండ్ అశ్విని గారిని, అలాగే కేపీని డైరెక్టర్ ఈ షార్ట్ ఫిల్మ్కి తన్ని వాళ్ళని పిలిచి ఇంటర్వ్యూ చేయాలనిపించింది. సో ఫస్ట్ మనం కార్తీక్ అండ్ అశ్వినితో మాట్లాడదాం. Hi Ashwini and Karthik.
Hi sir.
Hi sir.
Yeah, మీకు ఈ షార్ట్ ఫిల్మ్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఎలా అనిపించింది ఈ కాన్సెప్ట్? మీకు డైరెక్టర్ కేపీ చెప్పగానే మీకు ఎట్లా అనిపించింది? ఎట్లా దాని మీద మీకు ఏదైనా చేద్దాం అనిపించిందా, లేకపోతే అసలు మీ ఫస్ట్ ఫీలింగ్ ఏంటి?
యా సార్, ఇది ఫస్ట్ ఏంటంటే నేను రాశాను సార్, షార్ట్ ఫిల్మ్ అయితే నేనే రాశాను. తర్వాత నా ఫ్రెండ్ కేపీకి అప్రోచ్ అవ్వడం జరిగింది. సో ఇలా ఇలా ఉంది అని చెప్పేసి అంటే సరే బాగానే ఉందని చెప్పి కొన్ని మార్పులు చేర్పులు చేసి చేయడం జరిగింది.
Okay, very good,
యా సార్, రైటింగ్ అయితే నేనే, డైరెక్షన్ మనోడు చేసేసి.
very good. అయితే నేను చూశాను ఆర్టిస్ట్గా కూడా మీరు బాగా చేశారు. అంటే మీరు ఏమన్నా డ్రామా స్కూల్ అలాంటిది ఏదన్నా చేశారు, యాక్టింగ్ స్కూల్ లాంటిది ఏదన్నా చేశారు?
నేను థియేటర్ చేశాను సార్, క్రియేటివ్ థియేటర్స్ అని సిటీ అందులో చేశాను.
ఓకే,
అండ్ దానికి ముందు కూడా నేను షార్ట్ ఫిల్మ్ చేశాను అండ్ కొన్ని కొన్ని మూవీస్ చేశాను. ఒక 2 ఫిలిం చేశాను, అవి రిలీజ్ కాలే, ఇప్పుడు ఎడికి పోయినా తెలియదు.
అంటే ఫిలిమ్స్ చేయటం అంటే దానిలో రోల్ చేశారా?
ఫ్రెండ్ క్యారెక్టర్ చేశాను.
చేశారు.
చేశాను.
పెద్ద ఫిలిమ్స్ అయినా?
అంటే పెద్ద ఫిలిమ్స్ కాదు అట్లని చెప్పి చిన్న ఫిలిమ్స్
లో కాస్ట్ కాదు, మీడియం మూవీస్ చేశారు.
యా చేశాను. అండ్ ఇప్పుడైతే ప్రజెంట్గా కొన్ని చేస్తున్నాను. Yeah sir.
Very good. Okay, so మీరు చెప్పండి అశ్విని, మీకు ఫస్ట్ డైరెక్ట్ చెప్పంగానే అసలు టైటిల్ చెప్పారా, లేకపోతే టైటిల్ చెప్పకుండా మీతో యాక్టింగ్ అంతా అయిపోయిన తర్వాత అప్పుడు టైటిల్ పెట్టారా?
లేదండి, టైటిల్ చెప్పారు. టైటిల్ చెప్పిన వెంటనే నేను కూడా కొంచెం ఆలోచించాను, అంటే ఏదైనా ఉంటుందా అలాంటి సీను అని.
Yes yes
సో డైరెక్టర్గా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు మొత్తం, కార్తిక్ గారు కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు స్టోరీ మొత్తం. అప్పుడు చాలా అనిపించింది, అంటే ఒక మంచి మెసేజ్ మనం సొసైటీకి ఇవ్వచ్చు, audience చూడగలిగే ఒక స్టోరీ అని చెప్పి చేశాను సార్ నేను.
exact, very good. అంటే మీకు స్టార్టింగ్లో అంటే చూసినప్పుడు అంటే ఒక క్రష్ ఉంటుంది. ఆ క్రష్ ఎప్పట్లాగే అన్ని మూవీస్లో కానీ లేదా షార్ట్ ఫిల్మ్స్లో కానీ తను ఆవారాగా అల్లరి చిల్లరగా తిరుగుతున్న వ్యక్తి. జనరల్గా ఆడపిల్లలు నిజంగానే అలాంటి వాళ్ళని లవ్ చేస్తారా నిజంగానే? అంటే out of my curiosity.
Depends sir, depends upon the person. అంటే వాళ్ళతో ఉన్న కనెక్షన్ కానీ జర్నీ కానీ చెప్పొచ్చు. డిఫరెంట్ పర్స్పెక్టివ్ అనమాట అది. ఒక్కొక్కరికి ఒక్కొక్కలా ఉంటుంది.
ఓకే, మీకు ఈ సినిమాలో బాగా నచ్చిన పాయింట్ ఏంటి?
అంటే లాస్ట్ అట్ the end అంటే మొత్తం క్లైమాక్స్.
ఓవరాల్గా అసలు మీకు ఎలా అనిపించింది సినిమా, ఈ షార్ట్ ఫిలిం చేసేటప్పుడు మీకు నచ్చిన సీన్ ఏదనిపించింది? లేకపోతే సబ్జెక్ట్ బాగుందనిపించిందా? లేకపోతే ఒక డైలాగ్ బాగుందనిపించిందా? లేకపోతే మీరు చేసిన విధానం బాగుందనిపించిందా? ఏది నచ్చింది మీకు?
నాకు మొత్తం ఓవరాల్గా మొత్తం నచ్చింది సార్. డైరెక్టర్ గారు చెప్పిన మోల్డ్ చేసుకునే ఆ క్యారెక్టర్ ప్రెజెంటేషన్ కానీ అదంతా చాలా బాగా నచ్చింది నాకు. లాస్ట్లో ఒక మెసేజ్ ఉంటుంది సార్ క్లైమాక్స్లో, ఒక డైలాగ్ చెప్తాను అనమాట. అంటే దీనికంతా జరిగిన దానికి ఒక స్టోరీ ఏంటి అనేది, బిహైండ్ దీని స్టోరీ ఏంటి ఇదంతా చేయడానికైనా ఒక లైన్ ఉంటుంది. అది నా favourite dialogue sir.
Okay.
Yeah.
So Karthik, మీరు సబ్జెక్ట్ మీరు రాసుకున్నారు, ఓకే బాగుంది. దీన్ని ఒక మెసేజ్ లాగా కన్వర్ట్ చేయాలి అని మీకు ఎవరన్నా చెప్పారా? లేకపోతే ఇప్పుడున్న ప్రాబ్లం అందరికీ తెలుసు, అంటే గేమింగ్ యాప్స్లో పెట్టడం, గేమింగ్ యాప్స్లో నష్టపోవడం, కొంతమంది సూసైడ్ కూడా చేసుకుంటుంటారు యూత్. చాలా పేపర్స్లో ఆల్మోస్ట్ ఎవ్రీడే మనం చూస్తూ ఉంటాం. అంటే దీని మీద దీని నేపథ్యం ఏంటి, ఇది ఏంటి?
సార్ నిజం చెప్పాలంటే ఈ స్టోరీ రాసి నేను 2 years అవుతుంది సార్. అప్పట్లో లైక్ మా ఫ్రెండ్ వాళ్ళకి ఒక ఇన్సిడెంట్ జరిగింది ఇలానే, ఆల్మోస్ట్ 10 to 15 lakhs పోగొట్టారు సార్ ఇందులోనే. నాకు అప్పుడు ట్రిగ్గర్ అయింది సార్, అంటే లైక్ ఏదో ఒకటి రాద్దాము దీని మీద అని చెప్పేసి. ఆల్రెడీ చాలా ఉన్నాయి సార్ అలాంటివి చాలా ఉన్నాయి.
ఓకే,
నేను సెర్చ్ చేశాను, అంటే రీసెర్చ్ చేస్తే చాలా ఏం అసలు ఎవరికి కూడా కనెక్ట్ అవ్వలేదు, అని ఎవరు కూడా చూడలేదు ఆ వీడియోస్.
అవును,
నాకు అప్పుడు అనిపించింది అరే సంథింగ్ ఇందులో ఏదో మ్యాజిక్ చేయాలి.
చేయాలి,
ఆ మ్యాజిక్ ఏంటంటే లవ్. ఆ లవ్ని పట్టుకొని చేద్దామనే సెన్స్లో నేను ఆ ఫస్ట్ కిస్ అనే దాంతో సార్, అందుకే సార్ అందరు చూశారు, అరే ఏదో అనుకుంటున్నాం కానీ ఇంతలో చాలా బాగుందిరా అని చెప్పి చాలామంది అంటున్నారు.
డెప్త్ ఉంది,
ఏదో ఫస్ట్ చూడగానే ఫస్ట్ కిస్ అని అసలు బ్యాడ్గా అసలు లేనే లేదు, బట్ డ్రైవ్ చేసిన విధానం కానీ అది కానీ చాలా అంటే లాస్ట్లో చేసింది చాలా బాగుందని చెప్పి. అదే సార్ నేను అక్కడ అది నేను అనుకున్నది ఏంటంటే అదే అంటే చాలా జరుగుతున్నాయి ఇలాంటివి, ఏదో ఒకటి చేయాలి రాద్దామని చెప్పి 2 years back అనుకున్నది ఇంకా అలా చేశాను సార్.
బ్యూటిఫుల్.
అది
అది కరెక్టే, మీరు చెప్పిన పాయింట్ అయితే నిజంగా నచ్చింది నాకు. ఏంటంటే ఈ బెట్టింగ్స్ యాప్స్ చేయొద్దు, లేకపోతే పొగాకు సేవించొద్దు, లేకపోతే డ్రగ్స్కి నో చెప్పండి అని స్ట్రైట్గా ఎవరన్నా చెప్తే కూడా ఎవరికి అంటే అలవాటు ఉన్న వాళ్ళకో లేకపోతే ఇలా చేసే వాళ్ళకో దారి తప్పిన వాళ్ళకో అర్థం కాదు. సో వాళ్ళని హుక్ చేసి ఒక పాయింట్ తోటి వాళ్ళని కూర్చోబెట్టి, హుక్ పాయింట్ అంటాం కదా, అలా కూర్చోబెట్టి చెప్పే దాని లోపల మీరు సక్సెస్ అయ్యారనిపించింది నాకు తెలిసి. వీళ్ళు పెట్టిన తర్వాత దగ్గర దగ్గర ఒక 2 lakhs అనుకుంటా, 2 lakhs 3 lakhs,
1,20,000 అలా.
1,20,000 views they have gained in ఎన్ని డేస్లో పట్టింది మీకు?
5 డేస్లో వచ్చేసింది సార్.
5 డేస్లో. సో ఇది డెఫినెట్గా యూత్కి నచ్చిందనే నేను అనుకుంటున్నాను. సో మీకు ఎన్ని డేస్ పట్టింది ఈ షార్ట్ ఫిలిం చేయడానికి
నిజం చెప్పాలంటే అది 1 డేలో ఫినిష్ చేసాను సార్.
కంప్లీట్గా? టోటల్?
కంప్లీట్గా 1 డేలో ఫినిష్ చేయాలి.
Very good effort,
ఎందుకంటే నేను అనుకున్నది కూడా 1 డేలో ఫినిష్ చేయాలని. ఎందుకంటే నా దగ్గర బడ్జెట్ లేదు సార్. ఏదో నా తమ్ముడు సపోర్ట్ చేసింది కదా, ఆడు పెట్టే బడ్జెట్కి నేను న్యాయం చేయాలని చెప్పేసి 1 డేలో ఫినిష్ చేసాం sir.
very good.
So yeah 1 డేలో ఫినిష్ చేయడం అండ్ అందరూ మన డైరెక్టర్ గారు సపోర్ట్ చేయడం, అశ్విని సపోర్ట్ చేయడం, సో అలా అయిపోయింది సార్. 1 డేలో అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశాము. బట్ నా దృష్టిలో ఇది 3 డేస్ పట్టుంటే ఇంకా చాలా బ్యూటిఫుల్గా వచ్చేది, ఇంకా మంచిగా, అంటే లైక్ దాని డీటెయిలింగ్గా మీరు.
కొన్ని ఏంటంటే అండి, షార్ట్ ఫిలిమ్స్లో కొన్ని బ్యూటీ ఓరియంటెడ్గా అంటే మనం టైం టేకెన్ ఉంటుంది. అయితే చెప్పాల్సిన పాయింట్ సూటిగా మనం చెప్తున్నాము. దీనిలో కంటెంట్ స్పీక్స్. ఈ కంటెంటే వెరీ ఇంపార్టెంట్ కాబట్టి నాకు తెలిసి వన్ డేలో చెప్పడం, మీరు ఆ ప్రయత్నం చేయడం అనేది that's a good deal I believe.
Thank you.
తర్వాత అంటే మీ పేరెంట్స్కి చెప్పారా మీరు ఇది స్టార్ట్ చేసే ముందు ఇలా ఉంది షార్ట్ ఫిల్ము, దీనిలో టైటిల్ నేమ్ ఇది అని అంటే పేరెంట్స్ రియాక్షన్ ఏంటి?
యాహ్! చెప్పాను సార్. సేమ్ అండి. నా రియాక్షన్ ఏముందో వాళ్ళది కూడా అలానే ఉంది. నేను కూడా వాళ్ళకి ఎక్స్‌ప్లెయిన్ చేశాను స్టోరీ అంతా. Yeah! You can do it. It's a good story అని చెప్పారు.
ఈమె డిజైనే డిపెండ్ అయింది నాకు తెలిసి, ఎందుకంటే నువ్వు చేస్తుంటే చెయ్యమ్మా అని అంటారని నాకు కదా.
యాహ్! యాహ్!
సో నెక్స్ట్ అంటే ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క ఆబ్జెక్టివ్ ఉంటుంది. ఇప్పుడు షార్ట్ ఫిల్మ్ తీసే వాళ్ళందరికీ ఓ డైరెక్టర్ చూపించాలనో, ఇది ఒక ప్లాట్ఫామ్ కావాలి మనకి సినిమా చేయటానికనో, లేకపోతే ఇలాంటి షార్ట్ ఫిల్మ్స్ ఒక వెబ్ సిరీస్ చేయాలనో, లేకపోతే ఇంకోటి ఇంకోటి. మీ మెయిన్ ఆబ్జెక్టివ్ ఏంటి, మీ ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఏంటి ఇన్ ఫ్యూచర్?
సార్ దీని గురించి చెప్పాలంటే లైక్ బ్యాక్ వెళ్ళాలి సార్. అంటే నాకు షార్ట్ సిరీస్ తీసింది సార్. నేను అంటే పేరు చెప్పాను, షార్ట్ సిరీస్ తీశాను. తీసిన తర్వాత ఏమైందంటే చాలా బాగా వచ్చింది సార్. అది నేనే రైటింగ్ చేసుకున్నాను, వేరే వాళ్ళని డైరెక్షన్ పెట్టి చేశాను. చాలా బాగా నీట్ ఫుటేజ్ అంతా చాలా నీట్గా వచ్చింది. పెద్ద ఛానల్ వాళ్ళకి అప్రోచ్ అయ్యాను సార్ నేను. వాళ్ళు ఏం చెప్తున్నారంటే చాలా బాగుంది కార్తిక్, నీకు మీ టీంతోనే చెయ్యి, బట్ నువ్వు డైరెక్షన్ చెయ్యి, కానీ మా ఆర్టిస్టులను పెట్టి చేయమన్నారు సార్. అది నాకు నచ్చలేదు sir. I want to be an actor, దానికోసం నేను ఫ్రీగా చేస్తా, దానికోసం మీకోసం ఎంతైనా కష్టపడతా, బట్ నన్ను పెట్టుకొని అంటే కాదని చెప్పి.
ఎగ్జాక్ట్లీ.
అట్లా 2 ఛానల్స్ సార్, చాలా పెద్ద ఛానల్ సార్ అవి, అంటే మన తెలుగులో చాలా పెద్ద ఛానల్స్. అప్రోచ్ అయితే వాళ్ళు అలా అన్నారు. అన్న తర్వాత నాకేమైందంటే ఇంకో ప్రొడ్యూసర్ బాగుంది, నేను దీనికి వెబ్ సిరీస్గా చేద్దామంటే వెబ్ సిరీస్గా రాశాను సార్ స్టోరీ.
అది కూడా బాగా వచ్చింది. బట్ మళ్ళా మనోడు కూడా హ్యాండ్ ఇవ్వడం వలన అట్లే మిగిలిపోయింది. నేను చెప్పాలనుకుంటే పాయింట్ ఏంటంటే సార్, మూవీస్ సార్. ఇక్కడ మూవీస్ కానీ మంచి వెబ్ సిరీస్ కానీ తీయాలనేదే మా టార్గెట్ సార్. మూవీ టార్గెటే సార్ మాదైతే, మూవీ టార్గెట్. నా స్టోరీస్ ఉన్నాయి, చాలా ఉన్నాయి. కాకపోతే బడ్జెట్ లేకపోవడం వలన సో ఇలాంటి పాయింట్స్ ఇప్పుడు ఏదో వన్ డేలో ఫినిష్ చేసుకోవడం, ఇలా చేసుకోవడం అలా చేస్తున్నాం ప్రజెంట్ అయితే.
Okay, very good,
target అయితే movies and web series sir.
good, all the best. And మీరు ఇంకేదన్నా చెప్పాలనుకుంటున్నారా? ఇప్పుడు నెక్స్ట్ మీరు ఇందాక చెప్పారు మీరు గ్రాడ్యుయేషన్ చేస్తున్నారు అని. అయితే మూవీస్ ఆఫర్స్ వస్తే ఏమైనా చేస్తారా, లేకపోతే ఈ షార్ట్ ఫిలిమ్స్ కంటిన్యూ చేస్తారా? ఎలా ప్లాన్ చేసుకుంటారు కెరియర్?
మూవీస్తో పాటు స్టడీస్ రెండు ఒకే సైమల్టేనియస్గా చేసుకుంటూ వెళ్తాను.
ఓకే,
మాకన్నా ఎక్కువ ప్రాజెక్టులు చేస్తుంది సార్. అది చెప్పు చెప్పు,
చేశారా? ఏమేమి ప్రాజెక్ట్స్ చేశారు మీరు?
కొత్త ప్రాజెక్టులు చెప్పు అవి కూడా.
అంటే ఇంకా వస్తున్నాయి సార్, ఇంకా రాలేదు. సో అఫీషియల్గా ఇంకా పేరు
అంటే ఎట్లా, మూవీసా లేకపోతే మూవీస్?
లేదు సార్, మూవీసే సార్. రీసెంట్గా ఒకటి చేశాను, మథుర అని ఒకటి చేశాను.
అవును, విన్నా నేను ఎక్కడో.
మథుర, అందులో లీడ్గా చేశాను సార్ నేను.
లీడ్ చేశారా? ఓ, ఎప్పుడు రిలీజ్ సినిమాది?
రీసెంట్ 2 days అవుతుంది రిలీజ్ అయ్యి.
రిలీజ్ అయిపోయింది థియేటర్స్లోనే?
యా, థియేటర్స్లోనే.
ఎట్లా ఉంది రెస్పాన్స్? ఎలా ఉంది క్రిటిక్స్ రెస్పాన్స్ ఎలా ఉంది?
బాగుంది సార్, బాగుంది సార్, చాలా బాగుంది, వ్యూస్ వస్తున్నాయి.
మీరు దానిలో lead heroine?
Yeah, second lead sir నేను.
ఓకే, సెకండ్ లీడ్ చేశారు. ఫైన్. అంటే ఎవరు దానికి హీరో ఎవరు?
హీరో అందరూ కొత్త వాళ్ళే sir, new team.
So about your director, అంటే మీరు వన్ డేలో మీకు బడ్జెట్స్ పరంగా మీరు పెట్టుకున్నారు, ఇవన్నీ స్టోరీ ఇచ్చేశారు.
Sir sir
ఆ పేపర్స్ ఇచ్చిన తర్వాత డైరెక్టర్, నేను ఒక డైరెక్టర్ని, సో నాకు ఆ పెయిన్ తెలుసు. ఆ షార్ట్ డివిజన్ ఉంటుంది, లేకపోతే కంటిన్యూటీస్ ప్రాబ్లం ఉంటుంది, రీటేక్స్ ఉంటాయి, తన మైండ్లో అనుకున్నది షార్ట్ ఎక్స్ప్రెషన్స్ ఉంటాయి. లేకపోతే కొన్ని ఒకసారి చూశాను, తను మెట్ల మీద నుండి దిగుతూ ఒక 5-6 సార్లు రకరకాల డ్రెస్సుల లోపల వస్తూ ఉంటుంది. మీరు కూడా డ్రెస్ చేంజింగ్స్ ఉంటాయి, అక్కడ టైం ల్యాబ్స్, టైం వేస్ట్ అవుతూ ఉంటుంది ఆ ప్లేసుల్లో, ఇజంట్ it?
అవును సార్.
నాకు తెలిసి అక్కడే ఎక్కువ టైం పట్టి ఉంటుంది నాకు తెలిసి, ఆ డ్రెస్ చేంజింగ్స్, తర్వాత ఇంకోటి ఆ షార్ట్స్, ఇలా హాయ్ చెప్తూ ఉంటూ తను విసుక్కుంటూ ఉంటూ చేస్తుంటాడు కదా. So how did he take it?
Sir నేను ఫస్ట్ పోయి స్టోరీ చెప్పినప్పుడు లేదు కార్తిక్ ఇది 2-3 డేస్లో చేద్దామంటే నేను ఒకటే చెప్పాను, బడ్జెట్ లేదు, వన్ డేలో ఫినిష్ చేయగలుగుతా లేదా అంటే కార్తిక్ నిన్ను నమ్ముతా అన్నాడు. చాలు కదప్పా అని చెప్పేసి అన్నాను నేను. అన్న తర్వాత ఏమనలేదు సార్, అప్పటి నుంచి ఒకటే మాట అదే అన్నాడు. తర్వాత మనోడు షార్ట్ డివిజన్ చేసుకున్నాడు. ఇంకోటి ఏంటంటే సార్, ఇది వన్ డేలో అవ్వడానికి కూడా రీజన్ మనోడు డైరెక్టర్ అంటే పర్ఫెక్ట్ ప్లానింగ్ ఉంది సార్ మనోనికి. Planning at the same time మన డిఓపితో అదైతే ర్యాప్ ఉందో మంచి వర్కౌట్ అయింది సార్. అది వన్ డేలో అంటే మనోడు కూడా వన్ డేలో అంటే కార్తిక్ చేసేద్దాం అన్నారు. యా అలా
ఎవరు డిఓపి?
రవీంద్ర సన్ అని.
ఇంతకుముందు ఆయన చేశారు ఆయన?
యా, మన డైరెక్షన్ దాంట్లోనే చేశారు. ఎవరు కేబీ డైరెక్షన్ దాంట్లోనే 2-3 కైండ్ ఆఫ్ చేసినట్టున్నారు.
ఓకే.
మంచిగా ఇచ్చిండు సార్ అవుట్పుట్, మంచిగా ఇచ్చిండు. మనోడు కూడా ఎట్లుంటాడంటే చిల్లు ఉంటాడు సార్. ఇట్లా అది టైం వేస్ట్ అవుతుంది ఇది ఎందుకు అని చెప్పాడు, ఇలా పెట్టంటే చేసిద్దాం అంటాడు. అది బాగా ఇష్టం సార్ నాకు. అంటే లైక్ అలా అలా ఉంటాడు, మంచిగా అనిపించింది నాకు. సో వన్ డేలో ఫినిష్ అవ్వడానికి రీజన్స్ కూడా direction and director and DOP.
మీరు సందీప్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళారు అంటే చిన్న షార్ట్ ఫిల్మ్ యాక్చువల్గా ఇది. సందీప్ రెడ్డి గారి దాకా, సందీప్ రెడ్డి వంగ దాకా రీచ్ కాగలిగారని అంటే how it is possible, it was possible for you?
అంటే సార్ నేను అంటే Sandeep Reddy Vangala one of the friend sir, Vinay అన్న అని చెప్పేసి అన్న ప్రతిదీ నేను ఏదైనా చేస్తే అన్నకి చూపిస్తాను. అరే నైస్ రా బాగుంది, ప్రివ్యూలో చూపించాను బాగుంది నైస్ అని అన్నాడు. అన్న తర్వాత కార్తిక్ ఈ టైంకి ఇలా వస్తున్నాడు, మేము కలుస్తున్నాం జనరల్గా, నువ్వు వస్తుంటే రా అని చెప్పేసి అన్నాడు. అన్న తర్వాత సరే అన్న నేను వస్తా అని చెప్పేసి అన్నా. అప్పుడు నేను పోస్టర్ తీసుకొని పోయినా. బేసిక్గా అన్నకు కూడా తెలియదు పోస్టర్ తీసుకొని వస్తాడని. సో తీసుకెళ్ళాను. తీసుకెళ్ళిన తర్వాత చూశాడు. చూసి ఏ నైస్ చాలా బాగుంది అని చెప్పేసాను. నేనుండి సార్ మీరే సార్ ఇన్స్పిరేషను దీనికి అని చెప్పేసాను. అది అర్జున్ రెడ్డిలో పోస్టర్ ఉంటుంది కదా సార్, వాళ్ళు ముద్దు పెట్టుకునే పోస్టర్ ఒకటి ఉంటుంది కదా, మీరే ఇన్స్పిరేషన్ సార్ అన్నాను. నా తర్వాత నవ్వి thank you, నేనుండి thank you అని చెప్పేసి అన్న. ఆల్ the best రా, ఆల్ the best and అని చెప్పేసి ఫోటో ఇచ్చారు sir. I'm very happy sir అది.
And
and thanks to Vinay అన్న గారికి అక్కడి వరకు నన్ను రీచ్ చేయించినందుకు thank you so much అన్న, thank you so much.
super. అంటే మీకు ఒక షార్ట్ ఫిల్మ్ చేయడానికి చాలా కష్టంగా అనిపించింది అని అన్నారు. అంటే ఏంటి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్స్ కానీ లేకపోతే ఇండస్ట్రీలోకి వెళ్ళాలి అని అంటే ఏంటి, ఇండస్ట్రీకి సంబంధించిన ఏం కష్టాలు పడ్డారు మీరు?
చాలా కష్టాలు పడ్డాం సార్, అది చెప్పుకుంటూ పోతే 2 రోజులు పడుతుంది. కాకపోతే ఒకటి సార్, మాది చాలా పూర్ ఫ్యామిలీ సార్. మాది మా చాలా అంటే వ్యవసాయం చేసుకుంటూ, మా నాన్న వ్యవసాయం చేసుకుంటూ ఉంటాడు. సో నేను వాళ్ళు జాబ్ చేసుకోరా, ఏదో ఒకటి చేయరా, ఏదో నెలకి ఒక 20-30 వేలు వచ్చినా చాలరా అంటే లేదు లేదు నేను చెయ్యను అనే సెన్స్లో వాళ్ళు వదిలేశారు సార్ నన్ను. ఇంకా సరే ఎక్కడన్నా పోరా ఏదంటే, నాకు ఇండస్ట్రీ అంటే I want be an actor sir. Like నేను 10th స్టాండర్డ్లోనే I decided to be a performer kind of, అంటే ఒక యాక్టర్గా ఇది అవ్వాలని చెప్పేసి నేను డిసైడ్ అయ్యాను. సో అలా క్రమంలో క్రమంలో నేను చాలా ఆడిషన్స్ ఇచ్చాను సార్. లైక్ ఎన్నో ఆడిషన్, అది చెప్పుకుంటూ పోతే చాలా ఉంది. ఆడిషన్స్ ఇచ్చిన తర్వాత యా డిగ్రీ సార్, నేను computer science sir, BSc computer science నాది చదివాను.
సో అంటే డిగ్రీ వరకు చదివారా?
తర్వాత మూవీస్లో రావడం జరిగింది. క్యారెక్టర్స్ ఏం రాక బ్యాక్గ్రౌండ్లో నిలబెట్టిన సినిమాలు చాలా పెద్ద పెద్ద సినిమాలు చాలా ఉన్నాయి. అలా చేసుకుంటూ చేసుకుంటూ వచ్చి మా తమ్ముడే ఉండి, అరే ఇలా అయితే కష్టం రా, చిన్న చిన్న ఏం చేస్తావు, ఏదో ఒకటి చేసుకుంటూ లేకపోతే యూట్యూబ్ అన్నా రన్ చేసుకో, నేను మనీ పెడతా అని చెప్పి మావాడు ఏదో ఆటో తోలుకుంటూ ఆ చాయ్ టీ స్టాల్ ఉండే మనోనికి, అది చేసుకుంటూ కొంచెం మనీ ఎర్న్.
ఎవరు?
మా తమ్ముడు సార్. మా తమ్మునికి టీ స్టాల్ ఇంతకుముందు ఉండే, ఇప్పుడు ఆటో నడుపుతున్నాడు. అందులో ఏదో సంథింగ్ బిజినెస్లో ఏదో వచ్చి, సో మనోడు ఒక 50-60 వేలు పెట్టుకోరా, నేను ఒకటి చేసిస్తా అని చెప్పేసి అని అంటే మనోనికి బాగా అంటే లైక్ సరేరా చెయ్యి అని చెప్పేసి అంటే నేను చేయడం జరిగింది. I'm very happy sir. ఎందుకంటే 50-60 వేలు పెట్టినా సరే దానికి నేను న్యాయం చేసినా అని నేను అనుకుంటున్నా. మనోడు కూడా హ్యాపీ. అండ్ ఇలానే స్లోగా చెయ్యరా అని అంటున్నాడు మనోడు. సో నేను అలా చేయడానికి ప్రయత్నిస్తున్నా సార్. సో ఇది నా బ్యాక్గ్రౌండ్ సార్, అంతే ఏం లేదు.
Very good. Okay, all the best in your future also, future projects also. But short film చేశారు కాబట్టి it should be a very good platform for the movies as you wish.
వచ్చారు సార్, వచ్చారు. నిజం అనాలంటే ఒక ఇద్దరు ప్రొడ్యూసర్ చిన్నపాటి ఒక అంటే లైక్ బడ్జెట్లో తీసుకొని రా కార్తీక్, నేను చూస్తాను నేను అని అన్నారు. ఇద్దరు ఉన్నారు. సో సక్సెస్ అయితే very happy sir.
Very good. మీరేంటంటే ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటి మీవి?
నాది కూడా యాక్ట్రెస్ అవ్వాలని ఉంది సార్, నాకు కూడా యాక్ట్రెస్తో.
సీరియస్లీ చాలామంది ఏంటంటే 1-2 చేసిన తర్వాత ఇంకా నో అనుకుంటారు. అమ్మాయిలు ఎక్కువగా జరిగేది అదే.
అవునవును.
సీరియస్గా మీరు ఒక యాక్ట్రెస్ అవుదాం అనుకుంటున్నారా after your completion of the studies?
Yeah, yes.
Okay okay, good.
Studies, yes.
Ashwini garu, all the best.
Thank you sir, thank you.
ఇప్పుడు సినిమా అంతా ఫస్ట్ కిస్ కాబట్టి, అంటే ఈ సినిమాకి అంటే చాలా యూత్ కాబట్టి లవ్ స్టోరీలని చాలా ఉంది, చాలా ఉంటాయి అవి. మీ ఫస్ట్ కిస్ ఇలాంటిది ఏమైనా ఉందా?
అవుతుంది సార్. ఆల్మోస్ట్ నేను 27 years sir. ఫస్ట్ కిస్ కాకుండా ఎలా ఉంటుంది? Happen 10th class.
Okay,
When I was in 10thలో అయిపోయింది ఫస్ట్ కిస్ అయింది.
సో మీరు రాసుకున్న దానికి దీన్ని రిలేట్ చేయటం అయితే చాలా పర్ఫెక్ట్గా రిలేట్ చేశారు. అలాగే గేమ్స్ ఎక్కువగా గేమింగ్ ఆడి చెడిపోయే యువతకి ఒక మంచి మెసేజ్ ఇచ్చినట్టు కూడా ఉంది. సో నెక్స్ట్ ఇప్పుడు మనం డైరెక్టర్ కేపీ గారితో కూడా ఒక స్మాల్ చిట్ చాట్ చేద్దాం. కమ్ కేపీ గారు. సో కేపీ గారు మనతో జాయిన్ అయిపోయారు. ఓకే, కేపీ గారు ఎలా అనిపించింది అంటే మీకు స్టోరీ చెప్పిన తర్వాత, అంటే ఒక డైరెక్టర్కి జనరల్గా తనే స్టోరీ రాసుకుని తీయటం అనేది చాలా మనకి ఉన్న బ్రెయిన్లో ఇది ఉంటుంది కాబట్టి పక్క వాళ్ళ స్టోరీ మనం నెరేట్ చేయటం లేకపోతే దాన్ని స్క్రీన్ మీద మనం ఆవిష్కరించడం అనేది కొంచెం కష్టమైన విషయం ఏ డైరెక్టర్కైనా.
అవును sir. Yes yes.
So మీకు ఈ స్టోరీ చెప్పగానే మీకు మార్పులు చేర్పులు ఏం చేయాలనిపించింది? మీరు చేసిన మార్పులు ఏంటి? స్క్రీన్ మీదకి తీసుకొచ్చిన విషయం ఏంటి?
యాక్చువల్ నిజం చెప్పాలంటే నేనేం మార్పులు చేయలేదు సార్. కార్తిక్ చాలా బాగా రాసుకున్నాడు. As the same time screen ప్లేతో sir రాసిండు మనోడు. యాక్చువల్ నాకైతే మనోడు ఒకే బ్లాక్లో కొన్ని షాట్లు తీయాలంటే కష్టం అవుతుంది కార్తీక్, వేరే దగ్గర వెళ్దాం, లొకేషన్ చేంజ్ చేద్దాం, అద్దు కేపీ నాకు ఇలాగే కావాలి అని చెప్పి మరీ దగ్గరుండి చేయించుకున్నాడు. సో నాకు స్టోరీ బిఫోర్ ఎక్కువ రోజులు బిఫోర్ వచ్చి ఉంటే నేను ఏమైనా కరెక్షన్ చేసేటోడిని. నేను ఒక 2 డేస్ బిఫోరే తీసేసుకొని దాన్ని చదివేసుకొని షార్ట్ డిజైన్ చేసుకున్నాను. ఆయనకు ఒక క్లారిటీ ఉంది కథలో, ఆయన రాసుకున్నాడు నీట్గా.
ఓకే ఓకే.
ఆయనకు ఒక క్లారిటీ, కేపీ నాకు ఇలాగే కావాలి, డైలాగ్ కూడా చేంజ్ అవ్వకూడదు కేపీ అనేసరికి సరే నీకు ఎలా కావాలో అలా అని చెప్పి అక్కడికక్కడే షార్ట్ డిజైన్ చేసుకొని తనకు కాబట్టి తనకు కావాల్సినట్టు నేను డైరెక్షన్ చేసి ఇచ్చాను సార్. అదే వన్ డేలో.
మీకు ఇంతకుముందు ఎక్కడైనా డైరెక్షన్ డిపార్ట్మెంట్లో వర్క్ చేసిన ఎక్స్పీరియన్స్ ఉందా?
ఎస్ సార్, నేను ఒక దగ్గర దగ్గర 9 ఏళ్ళ నుంచి ఇండస్ట్రీలోనే ఉన్నాను సార్. దగ్గర దగ్గర నేను 2018లో మల్లెమాలలో క్యాష్ ప్రోగ్రామ్ వర్క్ చేశాను సార్, సుమా మేడం గారిది
ఏం చేశారు? క్యాష్ డైరెక్టరా?
అసిస్టెంట్ డైరెక్టర్ చేశాను సార్.
ఓకే.
మా సొంత పెద్దనాన్న కొడుకు చమ్మక్ చంద్ర గారు. సో మా అన్ననే జాయిన్ చేశారు సార్ అక్కడ. సో అక్కడ నుంచి ఒక 2 సినిమాలు వర్క్ చేసి ఒక 10 షార్ట్ ఫిల్మ్ చేశాను సార్.
ఓకే.
దాని తర్వాత ఒక సాంగ్ చేశాను సార్. దాని తర్వాత ఓ 2 డెమోలు చేసుకున్నాను సార్. ఇప్పుడు కన్నా అనే ఒక డెమో చేశాను, అది చాలా బాగా ఇండస్ట్రీలో కొంచెం మొన్న రీసెంట్గా రాఘవేంద్ర రావు గారు కూడా పిలిచి మాట్లాడారు సార్, బాగుంది బాగా చేసావు అని చెప్పేసి.
Short film
Demo sir, demo movie చేద్దామని చెప్పేసి ఒక టీజర్ కట్ చేసుకున్నాను సార్, మీకు చూపిస్తాను సార్ తర్వాత.
తప్పకుండా చూపించండి, ఇదే మంచి platform, దీనిలో కూడా మనం అది చేద్దాం అది కూడా.
Yes yes sir, thank you sir.
So మీకు ఆర్టిస్టులని ఇప్పుడు లీడ్ రోల్ని మీరు సెలెక్ట్ చేసుకునే అవకాశం మీకు లేదు, ఎందుకంటే తనే మీకు స్టోరీ తీసుకొచ్చాడు, నేను లీడ్ చేస్తానన్నాడు.
Yes sir.
తను న్యాయం చేశాడా కంప్లీట్గా మీకు ఒక డైరెక్టర్గా?
Yes sir, actual yes sir. నాకు ఈ వన్ డేలో నేను రఫ్ కట్టేసి 28 మినిట్స్ వచ్చింది సార్. దగ్గర దగ్గర 28 మినిట్స్ అంటే దగ్గర దగ్గర హాఫ్ అన్ అవర్.
ఓ
సో ఫైనల్ కట్లో 23 మినిట్స్ వచ్చింది. అది అలా రావడానికి కారణం ఆర్టిస్టులు సార్ అండ్ నా డిఓపి. నాకున్న స్ట్రెంగ్త్ ఏంటంటే సార్ నా టీం. నేను ఏం బిలీవ్ చేసినా ఇప్పుడు కార్తిక్ కూడా బడ్జెట్ ఇష్యూస్ ఉన్న ఆ వన్ డేలో తీయాలంటే మాకు ఒక అండర్స్టాండింగ్ ఉంటాయి, ఎవరు చేయగలుగుతారు, ఏదైనా రాసిననుకో కేపీ ఇది మనమే చేయగలుగుతాం అని ఒక అండర్స్టాండింగ్ ఉంటుంది సార్.
కరెక్టే. అవును అవును.
నాకు టీం ఉంది. సో నాతో వర్క్ చేసే వాళ్ళు ఒక చిన్న సైన్యంలో పనిచేస్తారు సార్. ఏది అంటే లైక్ ఇదే చేయాలి నేను అదే చేయాలని అనుకోకుండా చాలా సార్.
ఎంతమంది టీమ్ మొత్తం
నాకు అంటే నేను ఎవరితో వర్క్ చేసినా నా షార్ట్ ఇప్పటివరకు చేసినారా సార్ లేకుంటే ఇదే ఫస్ట్ కిస్లో ఒక 10 మంది ఉంటాం సార్ దగ్గర దగ్గర.
ఈ షార్ట్ ఫిల్మ్ ఫస్ట్ కిస్? Okay.
DOP, assistant DOP, మేమంతా హీరోయిన్ అట్లా.
10 to 15.
వన్ డేలో మీకు ఎక్కడ కష్టమైంది? ఏ బ్లాక్ దగ్గర కష్టమైంది?
నాకు కష్టం ఎక్కడ కాలేదు సార్, ఎందుకంటే నాకు క్లారిటీ ఉంది ఎక్కడెక్కడ చేసుకోవాలని. కానీ ప్రాబ్లం ఏమైందంటే చిప్ ఫుల్ అయిపోయినాయి sir. FX3 camera chip full అయిపోయింది. మేము 1 అవర్ షూట్ ఆపేసుకొని ఆ సిస్టమ్ దగ్గర వెళ్ళి కాపీ పెట్టుకున్నాం మేము. అది నాకు కొంచెం బాధ అనిపించింది. లేదంటే క్లైమాక్స్లో వచ్చేసరికి అసలు నైట్ అవ్వాల్సిన పని లేదు, ఆ షార్ట్ ఫిల్మ్లో డేలోనే అయిపోవాలి. కట్ చేసి ఒక డిజాల్వ్ వేసేసుకొని ఒక చిన్న సూర్యుడు వెళ్ళిపోయేటట్టు చేసి దాన్ని కొంచెం మేనేజ్ చేసాం నైట్ అయినట్టు. అసలు డేలోనే తీసేయాలి. మేము అక్కడ చిప్పు ఫుల్ అయిపోవడం వల్ల బయట తిరిగాం సార్. అది చిన్న ఇష్యూ వచ్చింది, చిన్న బాధ అనిపించింది. లేకుంటే నేను 6 to 6 మధ్యలోనే 23 మినిట్స్ అయితే ఫినిష్ చేసేటోళ్ళం సార్ మేము.
సో ఏ బ్లాక్ దగ్గర మీకు ఎక్కువ కష్టమైంది అని అంటే ఓకే ఇవన్నీ చేసుకుంటూ వెళ్ళారు. 23 minutes వరకు మీరు కంప్లీట్ చేసేసేవాళ్ళు అన్నారు. సో ఇది ఓకే. నేను అనేది పర్ఫార్మెన్స్ వైజ్ ఎన్ని టేకులు, ఎవరు ఎక్కువ టేకులు తీసుకున్నారు, హీరోనా హీరోయిన్?
సార్.
అంటే వీళ్ళిద్దరే ఎక్కువ కనిపించారు కాబట్టి టోటల్గా.
సార్ యాక్చువల్లీ నిజానికైతే టేక్ అనేది ప్రాబ్లం కాదు సార్. వీళ్ళు మన వాళ్ళు యాక్టింగ్ చాలా బాగా చేయగలుగుతారు. బట్ యాక్షన్ కంటిన్యూటీ ఏదైతే ఉంటుందో సార్, ఒక సీన్కి ఒక సీన్కి ఏ విధంగా రావాలో ఎక్కువ తక్కువ అక్కడ డబ్బులు సెకండ్ టేక్ అట్లా తీసుకున్నారు. కానీ డైలాగ్ వర్షన్లో కావచ్చు వాళ్ళకు అసలు ఒకసారి చూసుకుంటే మనోళ్ళు ఒక స్టూడెంట్లా సార్. అక్కడ వెళ్ళిన తర్వాత ఎవరు కూడా అక్కడ ఇక్కడ బయట తిరగడంలో ఉండరు. స్క్రిప్ట్ పట్టుకొని చదువుకునేటోళ్ళు, ఎవరు వాళ్ళు బై హార్ట్ చేసుకునేటోళ్ళు. నేను ఇక్కడ ఫ్రేమ్ డిఓపి తోటి వర్క్ చేస్తున్న గ్యాప్లోనే మనోళ్ళు హార్డ్ వర్క్ చేసుకొని చదువుకొని వచ్చి చెప్పేటోళ్ళు. అది నాకు చాలా హ్యాపీగా అనిపించింది సార్.
ముందుగా ఇవ్వలేదా స్క్రిప్ట్, ఇవ్వలేదా తనకి?
నాకు ఇచ్చారు, 2 days ముందే ఇచ్చారు script.
2 days 2 days 2-3 days ముందే నేను పంపించాను.
Yeah,
మొత్తం యాజ్ it ఈజ్గా ఎట్లుందో అట్లా దించేసి ఇంకేం భయపడాల్సిన అవసరం లేదంటే ఆమె వచ్చి అట్లే చేసింది సార్. నిజంగా ఈమె నేను అప్రిషియేట్.
కొన్ని స్పాట్ ఎన్హాన్స్మెంట్ ఉంటాయి, అంటే స్పాట్లో కొన్ని మనం అప్పటికప్పుడు కొంత దాన్ని రీబూస్ట్ చేస్తాం, రీకరెక్ట్ చేస్తాం.
Yeah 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 sir.
అలాంటిది ఏమైనా చేశారా స్క్రిప్ట్ ఎక్కడ?
లేదు లైక్ లేదు చేశాను.
అక్షరం అక్షరం అదే చేశారా?
యాక్చువల్లీ వీళ్ళకి స్టోరీ చెప్పేటప్పుడు ఆ బాల్ చూపిస్తారు కదా, స్మైలీ బాల్, ఇది ఏమీ లేదు సార్ అసలు.
అవును,
నాకు స్టోరీ నరేషన్ ఇస్తున్నప్పుడు
స్పాట్ ఇంప్రూవైజేషన్ స్పాటా?
ఇది పెడితే బాగుంటుంది అని సెన్స్లో ఈ బాల్స్ ఇవన్నీ పెట్టినాను సార్ నేను. అప్పటికప్పుడు పెట్టిన తర్వాత ఇదేదో బాగుంది కదా పెట్టింది, స్క్రిప్ట్లో లేదు ఇది.
అదే నరేషన్లో అంటే ప్రీ ప్రొడక్షన్లోనే నేను అనేది స్పాట్ ఇంప్రూవైజేషన్ ఏదైనా ఉంది.
అనుకున్నదే తీసాం సార్.
సో
ఎందుకంటే ఫస్ట్ నుంచి అనుకున్నాము ఒక లవ్ స్టోరీ స్క్రీన్ ప్లే వైజ్గా వెళ్ళాలి, అట్ the same time ఒక ఎమోషన్ క్రియేట్ అవ్వాలి, ఆడియన్స్కి ఒక థీమ్ యా సార్.
డెఫినెట్గా ఎమోషన్ అయితే క్రియేట్ అయింది at the end of the ఇది.
సార్
తన క్యారెక్టర్ చాలా చక్కగా ఎలివేట్ చేశారు అమ్మాయిది, ఇది చాలా బాగా ఎలివేట్ అయింది క్యారెక్టరు.
ఎలివేట్ చేసి అవును సార్.
yes,
తనది కూడా ఒక రఫ్ లుక్లో ఓకే గుడ్, ఇతను సినిమాలకి పనికొస్తాడేమో అన్నట్టుగా తనది కూడా ఒక మంచి ఇది ఉంది. మీది కూడా నాకు బాగా అనిపించింది.
thank you sir.
So ఏంటంటే ఒక రెగ్యులర్ కాకుండా ఇలాంటి షార్ట్ ఫిలిమ్స్ అనేవి ఇప్పుడు ఏదన్నా తీసుకుని ఇన్స్పైర్ అయ్యారా, లేకపోతే మీరు ఇది లేదు ఇది మనం అటెంప్ట్ చేద్దాం అన్నట్టుగా చేశారా?
నిజానికి నాకు అనిపించింది నేను తీసేటప్పుడు నార్మల్గానే అనిపించింది సార్. ఎందుకంటే నేను లాట్ ఆఫ్ అంటే లాట్ ఆఫ్ షార్ట్ ఫిల్మ్ చేస్తుంటాను కదా నార్మల్.
నార్మల్ అనిపించింది.
కానీ ఫైనల్ అది మొత్తం అయిపోయింది చూసిన తర్వాత ఇది మనమే చేసామా అన్నట్టు అనిపించింది. ఇంత బాగానే ఉంది కదా అంటే చేసి చేసి అలవాటు అయిపోయింది కదా సార్. నేను చాలా సింపుల్గా అనుకున్నాను, సర్లే ఏముంది కార్తీక్ చెప్పిండు అంటే నాకు టీం పైన ఒక ఇది ఉంది సార్. నాకు మా టీము వచ్చేది నేను చేస్తాను, కానీ తీసేటప్పుడు నేను డైరెక్షన్ చేయాలి నీట్గా, నేనేం అనుకున్నానో వాళ్ళు ఏం రాశారో ఆ యాస్టీస్గా తీసేయాలి, అది ఇచ్చాను. నేను అప్పుడు ఆ ఇమాజినేషన్ చేయాలి. నేను బేసిక్ ప్రతి స్టోరీని ఇమాజినేషన్ చేస్తాను సార్. దానికి ఒక లెక్కలు వేసుకుంటున్నాను, ఇది ఎక్కడి వరకు వర్కౌట్ అవుతుంది, ఎక్కడి వరకు రీచ్ అవుతుంది అని చెప్పేసి. నేను దీనికంత ఎక్స్పెక్టేషన్ పెట్టుకోలేదు సార్, ఎందుకంటే అక్కడ నార్మల్గా అనుకున్నాను. కానీ రిజల్ట్ వచ్చిన తర్వాత నాకు కాల్స్ వచ్చినాయి, అసలు నువ్వు వన్ డేలో ఎట్లా చేసావు, అసలు స్టోరీ ఎలా రాసావు, చాలా బాగుంది అనగానే స్టోరీ నాది కాదు నాయన మనోడిది అని చెప్పేసి అన్నాను. స్టోరీ నాది కాదు, స్క్రీన్ ప్లే నాది కాదు, డైలాగ్ నాది కాదు, మొత్తం మనోడే రాశాడు. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. కార్తిక్, నాకు కార్తిక్ స్టోరీ ఇదే నేను ఫస్ట్ డైరెక్షన్ చేయడం.
అన్నీ రాశారు, మీరు ఇంప్రూవైజ్ చేసింది, మీరు ఎక్కడ మీ పార్టు, మీ డైరెక్షను, మీ స్కిల్ అనేది ఎక్కడ ఇంప్లిమెంట్ చేశారు మీరు?
నేను ఎడిటింగ్లో చేశాను సార్. ఎడిటింగ్ కావచ్చు, నాకు ఎడిటింగ్ వచ్చు. ఈ షార్ట్ ఫిల్మ్ నేనే ఎడిట్ చేశాను. అంటే రఫ్ కట్ మొత్తం నేనే చేశాను సార్. తీసే వరకు అయితే కార్తిక్ ఎలా కావాలో అలాగే తీసి ఇచ్చాను నేను. ఎక్కడ కూడా నా బాధ్యత ఒక డైరెక్షన్ చేయడం అని చెప్పి మోడు క్లియర్గా స్టోరీ ఇదే ఇలాగే ఉండాలి, చేంజ్ అవ్వకూడదు అని చెప్తే చిన్న చిన్న కరెక్షన్ చెప్పాను. ఇది సెట్ అవ్వట్లేదు, కొంచెం కట్ చేద్దాం అని ఎడిటింగ్లో కొంచెం కొంచెం క్రాప్ చేసుకొని కొన్ని డైలాగ్స్ యాడ్ చేసుకొని చేసేసినాం సార్, అంతే.
ఓకే, సో టీమ్కి ఆల్ the best చెప్దాము. అలాగే ఒక మంచి షార్ట్ ఫిల్మ్ కనుక మీరు తీసి అది మీరు ఎక్కడన్నా అప్లోడ్ చేసి ఒక మంచి సోషల్ కాజ్ తోటి కనుక ఉంటే డెఫినెట్గా మమ్మల్ని కూడా మీరు అప్రోచ్ అవ్వచ్చు. And will have a chit chat with you also. Thanks to the team First Kiss.
Thank you sir, thank you so much.
Thank you sir, thank you so much. మీరు నిజంగా అంటే కాల్ చేసి బాగుంది, నైస్ బాగుంది అని చెప్పారు. దానికి ముందు కూడా నాకు ఇట్లా అనిపించినా సరే బాగుంది, బాగా తీశారు, ఏదో మ్యాజిక్ చేశారు మీరు అనడం, thank you so much sir, నిజంగా thank you so much. And ఫర్దర్గా ఇంకా బాగా మంచి మంచి ఇంకా పెద్ద పెద్ద ప్రాజెక్ట్ని వచ్చి మీతోనే ఇంటర్వ్యూ చేస్తాను సార్.
ఏ షూర్ అండి, my privilege.
And మా ఇద్దరి కాంబినేషన్లో చేయాల్సింది చాలా ఉన్నాయి సార్. కామెడీ అయితే మేము లేపి పడేస్తాం, ఇట్లా అట్లా చేస్తాము.
అవునా?
ఎందుకంటే మనోడు కామెడీ ఫుల్ మంచిగా రాస్తాడు.
ఓ గ్రేట్.
నాకు కూడా కామెడీ అంటే ఇట్లా ఇట్లా ఇస్తుంది మా కాంబినేషన్.
Is ఉంది, మీ యాక్టింగ్లో ఈజ్ ఉంది, బాగా చేశారు. కాకపోతే ఎవరిని అనుకరించకుండా చేశారు అని అనిపించిందా మీకు? ఎవరిని ఇమిటేట్ చేయకుండా, ఎవరిని ఇమిటేట్ చేయకుండా ఉండడం అనేది మీకు ప్లస్ అవుతుంది ఫ్యూచర్లో.
అంటే లేదు సార్, నేనైతే ఎవరిని ఇమాజినేషన్ అయితే చేసుకోలేదు సార్.
ఓకే.
కాకపోతే ఆ క్యారెక్టర్ అట్లాంటిదే. చాలామంది అడుగుతున్నారు సార్, నేను చెప్పేది ఏంటంటే లైక్ నీ క్యారెక్టర్ ఏంది అంత లేదు అట్లా లేదు, అది అలానే ఉండాలి. ఎందుకంటే వాడు ఒక గేమ్ తప్పిస్తే ఒక అమ్మాయి గురించి ఆలోచన అది అసలు ఏమి ఉండదు సార్ వానికి. సడన్గా ఒక అమ్మాయి అట్లా అంత దగ్గరికి వచ్చి ప్లస్ ఇవన్నీ అనేసరికి వాడు అప్పుడు ఆ పాయింట్లో రియలైజ్ అవుతాడు కైండ్ ఆఫ్, అరే అమ్మాయి ఈ ఇంత మంచి ఫీల్డ్ నేను ఎందుకు నేను మిస్ అవుతున్నా ఇన్ని సంవత్సరాల నుంచి ఏంద్రా.
ఇప్పుడు ఈ ఈ దీనిలో మీరు తనకి వాళ్ళ ఫ్రెండ్కి చెప్పి నేను ఇట్లా ఫస్ట్ కిస్ ఇవ్వదలుచుకున్నాను, తనని పలానా ప్లేస్కి రమ్మనండి అని చెప్పి చెప్తారు. వాళ్ళ ఫ్రెండ్ వచ్చి చెప్తాడు అనుకుందాం.
అవును.
మీరు అక్కడ అందరూ కలుస్తారు. అయితే ఇప్పుడు మీరు క్లాస్ పీకితే అతను మారిపోతాడు అని మీకు అనిపించిందా? అంటే స్టోరీలో ఆ క్యారెక్టర్ క్లాస్ పీకితే అతను మారుతాడు అని మీకు అనిపించిందా స్క్రిప్ట్ చదివేటప్పుడు? ఎక్కడ కన్విన్స్ అయ్యారు ఎండింగ్? ఎందుకంటే మొత్తం స్టోరీలో ఉన్నది లాస్ట్ 2 మినిట్సే కదా. ఆ 2 మినిట్స్ ఇలా తేలిపోయింది అని అంటే అసలు ఏమి ఉండదు. ఇంకా క్లాస్ పీకితే కరెక్ట్గా ఏ పాయింట్ చెప్తే, ముఖ్యంగా డైలాగ్స్ ఎవరు రాశారు ఈ సినిమాకి?
అవునవును.
మనోడే రాశాడు.
నేను.
ఓకే, మీరు కన్విన్స్ అయ్యారా ఈ డైలాగ్స్ చెప్తే తను డెఫినెట్గా కన్విన్స్ అవుతాడు అని ఈ క్యారెక్టర్ పరంగా?
యాహ్! అనుకున్నాను సార్. ఎందుకంటే ఆ క్యారెక్టర్‌లో అది నేను ఎక్స్‌ప్రెస్ చేసే విధానం గానీ, దానికి పాస్ట్ స్టోరీ చెప్పే విధానం గానీ, దానివల్ల మోటివేట్ అయ్యి చేంజ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి అని 99% అయితే నాకు అనిపించింది.
యాక్చువల్లీ నిజానికి ఏంటంటే సార్, అమ్మాయి క్లాస్ పీకడం కంటే అమ్మాయి దగ్గరకు వచ్చింది కదా, మనోడు అసలు ఆడగాలి తగిలిన ఒక హవారా పర్సన్.
ఎస్,
అలాంటి పర్సన్ దగ్గర ఒక అమ్మాయి దగ్గర రాగానే మనోడు హార్ట్ బీట్ పెరిగిపోతుంది, చెమటలు పడిపోతుంది, దాంట్లో ఆల్రెడీ ఉంది. సో అక్కడ నుంచి మనోడు కొంచెంగా చేంజ్ అయిపోతాడు.
అవును ఉంది,
ఇది నాకు ఇలాంటి ఫీలింగ్ ఇందాక ఇప్పటి వరకు రాలేదు, సో ఇదే నాకు ఫస్ట్ టైం, నేను మారడానికి ట్రై చేస్తా అంటాడు.
అవును.
సో ఆ విధంగా కూడా అంటే ఆ ఏజ్లో ఆ విధంగా కూడా మారే ఛాన్సెస్ ఎక్కువ ఉందని నాకు అనిపించింది సార్ ఆ కథ పరంగా.
ఇదే పాయింట్ ఇప్పుడు మీరు చెప్పిందే రీజను, ఆ రీజన్ మీదే స్టోరీ బేస్ అయ్యింది.
ఎస్ సార్, అవును సార్. ఎస్ సార్, అవును అవును సార్.
రైట్ are wrong?
ఆడ అప్పటికి చేంజ్ అవ్వడు,
నాకు అదే అనిపించింది, చేంజ్ అవ్వాలా ట్రై చేస్తా అన్నాడు.
అవును అవును, ట్రై చేస్తా ఉంటాను.
ట్రై చేస్తాడు సార్. ఎందుకంటే ఒకటేసారి చేంజ్ అయిపోతా అనడం అది ఎవరు.
నేను అది I could smell it and I could sense it.
అవును సార్.
టోటల్గా కంప్లీట్గా నేను దాన్ని గ్రాస్ప్ చేశాను. నేను చాలా రోజులు చూద్దాం చూద్దాం అనుకుని చూడలేదు.
సార్.
థర్డ్ డేనో ఫోర్త్ డేనో ఇట్లా గాయత్రి గారు చెప్పిన తర్వాత థర్డ్ డే ఫోర్త్ డే చూసాను నేను. చూసిన తర్వాత అప్పుడు I could assume it and questionnaire ఇలా అడిగితే బాగుంటుంది, లేకపోతే అది మిగతా ఆడియన్స్కి రీచ్ అవ్వాలి అని అంటే ఇలా ఉంటే బాగుంటుంది అని. So this is all about First Kiss అండి. Let us have a chit chat with another team also. Thank you.